అందరికీ నమస్కారం నేను మీ సుబ్రమణ్యం హోమ్ కుకింగ్ తెలుగుకి స్వాగతం ఈరోజు మంచి టేస్టీ అయిన టిఫిన్ కాంబో ఒకటి చూడబోతున్నాం మెత్తగా స్పాంజీగా ఉండే పుల్లట్లతో పాటు తినేలా ఒక మంచి అల్లం చట్నీ ఈ కాంబో ఎలా చేయాలో చూద్దాం పుల్లట్ల కోసం ముందుగా నేను ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత బియ్యం తీసుకుంటున్నాను ఇందులో పావు టీ స్పూన్ మెంతులు వేసి కొన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగిన తర్వాత కనీసం నాలుగు గంటలు నానపెట్టాలి నాలుగు గంటల తర్వాత ఇంకొక బౌల్లో అటుకులు వేసి కొన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఉంచాలి ఇలా చేయడం వల్ల అటుకులు మెత్తగా అవుతాయి బియ్యం రుబ్బే ముందు మాత్రమే అటుకుల్ని కడిగితే సరిపోతుంది ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యం వేసి కడిగిన అటుకులు కూడా వేస్తున్నాను వీటితో పాటు అరకప్పంత తురిమిన కొబ్బరి వేస్తే పుల్లట్లు టేస్టు ఇంకా బాగుంటుంది ఇప్పుడు పావు కప్పు అంత పుల్లటి మజ్జిగ ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తగా ఎట్టు రుబ్బాలి ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ రుబ్బితే పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది చూస్తున్నారు కదా పిండి ఇంత స్మూత్గా ఉండాలి అప్పుడే దోశలు సాఫ్ట్గా వస్తాయి ఇందులో ఒక చిటికెడు ఉప్పు ఒక టేబుల్ స్పూన్ అంత నీళ్లు వేసి కలపాలి ఈ బోలికి ఒక మూత పెట్టి పిండిని కనీసం ఎనిమిది గంటల పాటు నానపెడితే మీకు పుల్లట్టు పిండి రెడీ అవుతుంది సో నేను దీన్ని రూమ్ టెంపరేచర్లోనే పక్కన పెట్టి వదిలేస్తున్నాను ఎనిమిది గంటల తర్వాత చూస్తే మీకు పిండి చక్కగా పొంగి కనిపిస్తుంది ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత మీకు పిండి మరీ గట్టిగా ఉందనిపిస్తే కొన్ని నీళ్లు పోసి డైల్యూట్ చేసుకోవచ్చు అలా అని ఇది మరీ జారుగా ఉన్నా దోశలు సరిగ్గా రావు సో రుచి చూసి కాస్త ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను అంతే పుల్లట్కి కావాల్సిన పిండి తయారైనట్టే ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి పైన కొద్దిగా నూనె రాస్తున్నాను ఇదంతా ఒక పేపర్ టవల్తో స్ప్రెడ్ చేస్తున్నాను ఇది నాన్ స్టిక్ ప్యాన్ అండి మీకు కావాలంటే ఇనప ప్యాన్ మీద కూడా వీటిని వేయచ్చు ఇప్పుడు ఒక గరిటతో పిండిని పెనం మీద వేసి ఇలా లైట్గా పెనాన్ని తిప్పుతూ మాత్రమే స్ప్రెడ్ చేయాలి ఈ పుల్లట్టు కొద్దిగా మందంగా ఉంటేనే బాగుంటుంది మీకు కావాలంటే ఇంకా ఎక్కువ పిండి వేసి ఈ పుల్లట్టుని వేసుకోవచ్చు పొయ్యిని మీడియం లో ఫ్లేమ్ లో ఉంచి దీని మీద ఒక మూత పెట్టి పుల్లట్టుని కనీసం రెండు నిమిషాలు ఆవిరిలో కాల్చాలి ఆ తర్వాత చూస్తే మీకు ఇది ఎంతో సాఫ్ట్ గా కాలి కనిపిస్తుంది నేనైతే దీని రెండో వైపు కాల్చడం లేదు మీకు కావాలంటే మామూలు దోశలానే దీన్ని రెండు వైపులా కూడా కాల్చుకోవచ్చు అంతే పుల్లగా కమ్మగా ఉండే పుల్లట్టు తయారైనట్టే వీటిని మీరు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు పుల్లట్లు సాఫ్ట్ అండ్ స్పాంజీగా పర్ఫెక్ట్ గా వచ్చాయి ఇప్పుడు అల్లం చట్నీ ఎలా చేయాలో చూద్దాం సో ఫస్ట్ మనం కొన్ని అన్ని రోస్ట్ చేసుకోవాలి సో మంచి వైట్ ప్యాన్లో కొద్దిగా నూనె వేస్తున్నాను ఈ రెసిపీకి నేను నువ్వుల నూనె వాడుతున్నాను బట్ సపోజ్ మీ దగ్గర నువ్వుల నూనె లేకపోతే మీరు ఇంట్లో ఏ నూనె వాడుతున్నారో అది మీరు వాడుకోవచ్చు సో ప్యాన్ వేడెక్కింది దీంట్లో నేను ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేస్తున్నాను రెండు టీ స్పూన్ల శనపప్పు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం ఒక టీ స్పూన్ మెంతులు ఒక టీ స్పూన్ ఆవాలు దీంతోపాటు ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు చిన్న బిట్స్గా కట్ చేసి వేస్తున్నాను సో ఫస్ట్ వీటన్నిటిని కొంచెం రోస్ట్ చేసుకున్నాం సో లో ఫ్లేమ్లోనే నేను రోస్ట్ చేస్తున్నాను కోర్స్ మీ అందరి ఇంట్లో అల్ల పచ్చడి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీలో చేస్తూ ఉంటారు అయితే ఈ రోజు మట్టుకో నేను నా స్టైల్లో నేను చూపించబోతున్నాను మీరు ఇది ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పాలి రెండు మూడు నిమిషాలు రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఎండ మిరగాలు వేస్తున్నాను దీంట్లో పన్నెండు ఎండు మిరగాలు ఉన్నాయి ఆరు మిరగాయలు గుంటూరు మిరగాయలు ఆరేమో బ్యాగ్ది మిరగాయలు అనమాట కలర్ కోసం సో ఇవి పన్నెండు వేస్తున్నాను మిరగాయలను కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి గుర్తుంచుకోండి అన్ని లో ఫ్లేమ్ లోనే రోస్ట్ చేయాలి సో అన్నీ బాగా రోస్ట్ అయిపోయాయి వీటిని తీసి మనం ఒక ప్లేట్కి మార్చేసుకుందాం అదే ప్యాన్లో రెండు టీ స్పూన్ల నువ్వుల నూనె వేసి ఇప్పుడు నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకుందాం ఇప్పుడు ఇవాళ ఈ పచ్చడికి నేను నూట యాభై గ్రాములు అల్లం తీసుకున్నాను చూడండి బాగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు నేను వేస్తున్నాను ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒక ఐదు నిమిషాలు మన అల్లం మొక్కల్ని బాగా రోస్ట్ చేసుకోవాలి అల్లం మొక్కలు బాగా రోస్ట్ అయిపోయాయి ఒక ఐదు నిమిషాలు అయిపోయింది ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ మొక్కల్ని కంప్లీట్గా పూర్తిగా ఆరబెట్టుకోవాలి అసలు అల్లం మంచి వాసన వస్తుంది బాగా రోస్ట్ అయిపోయింది చూడండి సో ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం ఫస్ట్ మిరగాయల్ని వేస్తున్నాను ఏం పోయకుండా ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవాలి చూడండి బాగా పొడి అయిపోయింది నెక్స్ట్ మనం అల్లం ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి సో అల్లం ముక్కలు వేసేసాను వేసిన తర్వాత నీళ్లు పోయకుండా ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడు నేను దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకుందాం నీళ్ళు పోసిన తర్వాత బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి అల్ల పచ్చడి అయిపోయింది రుబ్బేసాము ఇంకొక స్టెప్ ఉంది మనం దీన్ని తాలింపు వేసుకోవాలి సో మనం మిక్సీలోంచి తీసేసి బోల్కి మార్చేసుకుందాం ఇప్పుడు నెక్స్ట్ మనం పచ్చడిని తాలం చేసుకోవాలి ప్యాన్ హీట్ చేసి దీంట్లో నేను నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను నూనె వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం దీంట్లో ఆవాలు వేసుకుందాం నెక్స్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర ఆవాల్ని జీలకర్రని లైట్గా మనం రోస్ట్ చేసుకుందాం ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకోండి చూడండి ఆవాలు చిరపడలాడుతున్నాయి ఇప్పుడు నేను రెండు ఎండుమరగాయలు వేస్తున్నాను పాటు కొద్దిగా ఇంగువ నెక్స్ట్ కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకుందాం వీటన్నిటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలి సో ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న అల్ల పచ్చడి దీంట్లో వేసిద్దాం ఇప్పుడు పచ్చడిని నూనెతో పాటు బాగా మిక్స్ చేసేయాలి కొద్దిగా నూనె ఎక్కువైతే కూడా పర్వాలేదు మీకు ఎక్కువ రోజులు నిలబ అనమాట పచ్చడి చూడండి ఎంత బాగుందో ఇప్పుడు నేను లాస్ట్లో ఒక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ వేయాలి ఇది బెల్లం సో బెల్లం వేస్తే మీకు ఫ్లేవర్స్ అన్ని బాగా బ్యాలెన్స్ అవుతుంది ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేస్తున్నాను అఫ్ కోర్స్ మీరు అల్లానికి తగ్గట్టు మీరు ఉప్పు కర్రకి తగ్గట్టు మీరు బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు సో మొత్తం ఇప్పుడు బాగా మిక్స్ చేసేయాలి చూడండి అసలు నూనె మొత్తం అబ్జార్బ్ అయిపోయింది కలర్ కూడా ఎమ్మటే ఎంత బాగా చక్కగా మారిపోయిందో చూడండి సరే ఈ అల్ల పచ్చడి చాలా ఈజీ చాలా రుచిగా ఉంటుంది మీరు ఇడ్లీ దోశలు చపాతి అన్నానికి అన్నిటికీ పెరుగు అన్నానికి అన్నిటికీ పెట్టుకొని తినొచ్చు చాలా చాలా రుచిగా ఉంటుంది పెసరట్టు బ్రహ్మాండంగా ఉంటుంది పెసరట్టుకి సో జస్ట్ నాకు నాకన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తుంది దేంతో అంతా పెట్టుకొని తినొచ్చని ఈ అల్ల పచ్చడిని అసలు మాటల మీద నాకు నోరు ఊరిపోతుందండి అఫ్కోర్స్ కోర్స్ నేను ఎప్పుడు చెప్పేదే ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి సో మన అల్ల పచ్చడి రెడీ స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకేంటండి టేస్టింగే సాయంకాలం ఎప్పుడైనా డిఫరెంట్ గా టిఫిన్ చేసుకోవాలనుకుంటే ఈ కాంబో ట్రై చేయండి తప్పకుండా ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తారు ట్రై చేసి మీ ఫ్యామిలీ షేర్ చేసుకోండి మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రొడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను చెక్ చేసి చూడండి ద సెకండ్ ఎడిషన్ ఆఫ్ ద హోమ్ కుకింగ్ బుక్ ఇస్ నౌ అవైలబుల్ ఆన్ ఆన్ అమెజాన్ వెల్